శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశీర్ష ఒకటి రెండు పాదాలు ఇందులో ఉంటాయి. నేను ఇందాకే చెప్పినట్టుగా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పేరు పెట్టేటప్పుడు బీజాక్షరములుగా ఈ అక్షరాలు చెప్పండి. ఈ అక్షరములతో మాత్రం పేరు పెట్టుకోక్కర్లేదు. ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఈ అక్షరాలతో పెట్టుకోండి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశివారు ఇతరులను బాగా ప్రభావితం చేసేస్తారు ఈ సంవత్సరం. అనగా వీళ్ళ అభిప్రాయాలని అందరూ గౌరవిస్తారు. వీరికి అన్ని విధాలుగా బాగున్నది. ఈ రాశికి క్రిందటి సంవత్సరంతో పోలిస్తే ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగున్నది. వీరు మాట్లాడే మాటలకి విలువ ఉంటుంది. వీరిని అనుసరించే వారికి కూడా శుభం కలుగుతుంది. గౌరవాలు పెరుగుతాయి, ఆనందంగా ఉంటారు, సంతృప్తికరంగా జీవితం సాగుతుంది, ధనం బాగా వస్తుంది. ఈ సంవత్సరం సంపదలని అంతకంతగా అభివృద్ధి చేసుకుంటారు. సరే, ఏ రాశి వాడికైనా అంతో ఎంతో సమస్య వస్తూనే ఉంటుంది. ఈ సమస్య వచ్చినప్పుడల్లా నవగ్రహాలకి ప్రదక్షిణ చేసుకోండి, యథాశక్తిగా నవగ్రహ జపం చేసుకోండి. పాతకాలపు ఆస్తులు ఉన్నవాళ్ళు ఉంటారే, వాళ్ళకి ఆస్తులు విలువ పెరుగుతాయి. ఏది భూములకి, పొలాలకి, ఇళ్ళకి బాగా ధనం పెరుగుతుంది, వ్యయం పెరుగుతుంది. వీళ్ళు ఓ రూపాయి పెట్టుకున్నటువంటి పొలం ఏకంగా వంద అయిపోతుంది అనమాట, అంత బాగా పెరుగుతుంది. ఈ సంవత్సరం కొంచెం పెరుగుదల ఎక్కువగా ఉన్నదనమాట. అంత మాత్రం చేత అమ్ముకున్నవాడికి ఉపయోగం తప్ప స్థిరమైన ఆస్తిగా ఉన్నవాడికి ఏం పెద్ద దానివల్ల ఉపయోగం లేదు కూడా. ఇప్పుడు మనం కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాం, ఇవాళ రెండు కోట్లు అయితే మాత్రం అమ్మంగా అందులో ఉంటాంగా, దానివల్ల ఊరికి ఆదాయం ఎదురుగుండా వచ్చినట్టు కనబడుతుంది తప్ప వైయక్తికమైన ఉపయోగం ఉండదు. ఏది ఏమైనా రియల్ ఎస్టేట్ చేసి, అంటే స్థలం కొని మళ్ళీ అమ్మే వాళ్ళకి మాత్రం బాగా లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు అనుకూలంగా ఉంటారు. వ్యాపారాల్లో, ఉద్యోగాలలో అంతకంతకే అభివృద్ధి ఉంది. అన్ని రకాలుగా ధన ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రయాణాలు బాగుంటాయి. ఇంకా తీర్థయాత్రలు చేస్తారు. డిసెంబర్లో మాత్రం కొంచెం అటు ఇటు ఇబ్బందులు ఉన్నాయి. కుటుంబంలో ఎక్కువగా సమస్యలు వస్తాయి, జాగ్రత్త. ఈ రాశి వారికి శని భాగ్యంలోనూ రాజ్యాధిపతిగా కూడా ఉంటున్నాడు. ప్రస్తుతం ఏకాదశి స్థానంలో సంచరిస్తున్నాడు. అందువల్ల వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాడు. వృత్తిలో విజయం పొందుతారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పెద్దవారిని గౌరవిస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. అందులో కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇంచుమించుగా సమస్యలు చాలా వరకు తొలగి అనుకూల ఫలితం వస్తుంది, విజయం లభిస్తుంది. జూలై, నవంబర్ ఈ మాసాలలో శని తిరోగమనంలో ఉన్నప్పుడు సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ తర్వాత క్రమంగా అవన్నీ తగ్గిపోతాయి. వృత్తి బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది, జీవితం అంతా హాయిగా క్రమశిక్షణతో సాగుతుంది. వేళకి భోజనం చేయటం, వేళకి పడుకోవడం ఇవన్నీ జరుగుతాయి. గతంలో కొన్ని పనులు తలపెట్టి అవి ఆగిపోయాయని బాధపడుతున్న వాళ్ళకి శుభవార్త ఏంటంటే ఈ సంవత్సరం ఆ పనులన్నీ మళ్ళీ యథాప్రకారంగా సాగుతాయి. ఈ రాశివారు ఈ సంవత్సరంలో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పనులు చేస్తారు. ఎక్కువ కాలం సాగే పనులను తలపెట్టి విజయం పొందుతారు. సమాజంలో అన్ని రకాలుగా అనుకూలతగా ఉంటుంది. స్నేహితులేమో అండదండగా ఉంటారు. హఠాత్తుగా ఆదాయం కలిసి వస్తుంది. వీళ్ళకి వీలున్నంత వరకు విఘ్నేశ్వర పూజ వల్ల అప్పుడప్పుడు రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు వీటికి ప్రదక్షిణ చేయటం వల్ల ఎక్కువ లాభాలు ఉంటాయి. మనశ్శాంతి ఉంటుంది. ఉద్యోగుల్లో కొంతమంది మాత్రం ఉన్న ఉద్యోగం వదిలి కొత్త ఉద్యోగం చూసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఏమైనా ఆత్మవిశ్వాసంతో పైకి వస్తారు. తల్లిదండ్రుల వల్ల సమస్య వస్తాయి. తల్లిదండ్రుల కోసం, వారి ఆరోగ్య సమస్యల కోసం ధనం ఖర్చు పెడతారు. ఏదైనా ఈ రాశి వారికి ఈ సంవత్సరం బాగానే ఉన్నది. ఏ మాసంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో వీరికి ఏది ఈ వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో అనుకూలమైనటువంటి కాలం అది. ఆర్థికంగా బాగుంటుంది, కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది, సమాజంలో గౌరవం బాగుంటుంది. మే నెలలో సౌమ్యంగా మాట్లాడతారు, సత్యం పలుకుతారు, అన్ని పనుల్లో విజయం పొందుతారు, కుటుంబ వృద్ధి ఉంటుంది. జూనులో స్నేహంతో అందరితో కలిసిమెలిసి ఉంటారు, ఆనందంగా బతుకుతారు. ఏదో కష్టం ఉండదు, నష్టం ఉండదు. ఇక జూలై నెలలో పరుల సహకారం లభిస్తుంది. కొత్త కొత్త పనులు తలపెడతారు, అనుకున్న పనులు విజయము పొందుతారు. ఇటు బంధువులు అటు స్నేహితులు వారంతా మీకు సహకారం చేస్తారు. ఆగస్టులో అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు, ధైర్యంతో ఉంటారు, విజయం పొందుతారు. ఉద్యోగంలో అన్ని రకాలుగా పురోభివృద్ధి ఉన్నది. సెప్టెంబర్ నెలలో మంచి మంచి కార్యక్రమాలు తలపెడతారు. కళారంగాలలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి ఎక్కువగా ఉంది. తోబుట్టువుల వల్ల సుఖం పొందుతారు. కవులకి అభివృద్ధి బాగా ఉన్నది. అక్టోబర్లో ఏ రంగంలో పెట్టుబడి పెట్టినా లాభాలు లభిస్తాయి. జీవితం ఆనందంగా ఉంటుంది. అదృష్టవంతమైన కాలం ఇది. నవంబర్లో దూర ప్రయాణాలు చేస్తారు, వాటిలో ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంచెం అనారోగ్య సమస్యలు ఈ నవంబర్లో ఉన్నాయి. అటువంటి సమయములలో మందులు వేసుకోవడంతో పాటుగా నవగ్రహ స్తోత్రం చేసుకోండి.
ఇక డిసెంబరు, ఈ సంవత్సరం వీళ్ళకి డిసెంబరు చాలా బాగున్నది. ఆనందంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఉంటుంది. ఒకరి కోసం ఒకరు జీవిస్తారు. బయట కూడా అన్ని రంగాలలో విజయమే లభిస్తోంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఇటు వృత్తి అటు వ్యాపారం రెండు రంగాలు, అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు కూడా అభివృద్ధి పొందుతారు, ఆదాయం పొందుతారు, సుఖంగా జీవిస్తారు. పంటలు కూడా బాగా పండుతాయి. రైతులకి చాలా బాగున్నది. ఫిబ్రవరిలో వృత్తుల్లో బాగుంటుంది. కంటికి సంబంధించిన రోగాలు వస్తాయి, దానివల్ల కొంత ఇబ్బంది ఉంది. అలాంటి సమయాలలో భక్తితో శ్రద్ధతో సూర్య భగవానుడిని తలుచుకోండి. మార్చిలో ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. తల్లి విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి తప్ప మిగతా అన్నీ బాగానే ఉంటాయి. ఏది ఏమైనా ఆదిత్యాది నవగ్రహాలని భక్తి శ్రద్ధలతో తలుచుకోండి.